ప్రేక్షకులందరూ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిష రత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, జూలై మాసంలో మీనరాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది? ఏలినాటి శని అంటూ ఉన్నారు, మరి ఆందోళనకర పరిస్థితులు ఉండబోతున్నాయా, లేదంటే పర్వాలేదు అంటారా? గ్రహస్థితి ఎలా ఉంది? ఎలాంటి జాగ్రత్తలు, పరిహారాలు తీసుకోవడం వల్ల వీళ్ళకి బాగుంటుంది అంటారు గురుగారు?
ఈ మీనరాశి వాళ్లకు రెండు వేల ఇరవై ఐదు జూలై మాసంలో మరి మీరు అన్నట్టు ఏలినాటి నడుస్తుంది, జన్మస్థానంలోకి వచ్చారు. ముఖ్యంగా ఎవరికి ఎక్కువ ఎఫెక్ట్ ఉంటుంది అని అంటే పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి మాత్రం ప్రస్తుతానికి టైట్గా ఉంటుంది. ఎందుకంటే ఆ నక్షత్రంతోనే ప్రారంభమవుతుంది కాబట్టి ఏలినాటి శని ప్రభావము ఉత్తరాభాద్ర రేవతి వాళ్ళకి ఇంకా ఏలినాటి శని స్టార్ట్ కానట్టే. ఆ నక్షత్రాలపైన ఇంకా ఆయన ప్రయాణం జరగలేదు. ఎక్కడున్నాడు ఆయన చూడాలి. కాబట్టి పూర్వభాద్రలో ఉన్నాడు కాబట్టి పూర్వభాద్రలో ఉన్న వాళ్ళు దేహ అనారోగ్యము, జన్మంలోకి శని వచ్చాడు కాబట్టి జన్మనిచ్చిన తల్లికి, తల్లి సామాన్లకు దేహ కష్టము, నష్టము లాంటివి ఉంటాయి. ఇంకోటి ఏంటంటే ఈ ఏలినాటి శని వల్ల ఆందోళన పడాలంటే ఆందోళన పడేదానికి ఏమి డబ్బులు ఖర్చు కాదు. ఎవరికైనా ఇష్టం ఉంటే ఆందోళన పడవచ్చు. గ్రహాలు తమ తమ బాధ్యతలు నిర్వర్తించడానికి వస్తాయి తప్పితే ఎవరినో ఇబ్బంది పెట్టాలని ఇవంతా ఏం చేయవు. ఇకపోతే మనం ముందుగా చెప్పుకోవాల్సింది ఈ మీనరాశి వారి గురించి కొంచెం మాస ఫలితాలు ఒక మాసమే, ఆ మాసం గురించి మనం పెద్దగా ఓహోను ఊహించుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి వీళ్ళకు సహజ సిద్ధమైన లక్షణాలు కొన్ని ఉంటాయి. ఇవి జీవిత ఫలం అవుతుంది. మనం మాస ఫలంతో పాటు జీవిత ఫలాలు చెప్తూ వస్తున్నాం. ఎందుకంటే మాసం తాత్కాలికం, జీవితం జీవితాంతం. కాబట్టి మీనరాశి వాళ్ళు ముఖ్యంగా పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు ఏలినాటి శని ఉన్ని, అర్ధాష్టమ శని ఉన్ని, అష్టమ శని ఉన్ని, గురుబలం లేకపోయినా ఏదేమన్నా ఉన్నాయి, తమ రెండవ నక్షత్రాన్ని బలపరచుకోవాలి. ప్రతి ఒక్క నక్షత్రం వాళ్ళు ఏలినాటి శని ఉన్న వాళ్ళు కానీ లేని వాళ్ళు కానీ తమ రెండవ నక్షత్రమే వీళ్ళకి సంపత్తారవుతుంది. కాబట్టి పూర్వభాద్ర వాళ్ళకు శని భగవాన్ వారు ఆ నక్షత్రం ప్రయాణిస్తున్నారు కాబట్టి ఉత్తరాభాద్ర నక్షత్రం బలపరచడం వల్ల వీళ్ళకు ఎనర్జీ దొరుకుతుంది. నెక్స్ట్ నక్షత్రం ఏది, ఆ నక్షత్రం నుంచి మనం ఎనర్జీని ఎలా తీసుకోవాలంటే ఉత్తరాభాద్ర నక్షత్రం అంటే కామధేను. కామధేను అంటే గోవు. గోసేవ ఎక్కువ చేయొచ్చు వీళ్ళు. గోవులో ముక్కోటి దేవతలు ఉంటారు. మనము ఆ గోవుకి మనకు బజార్లో కావు కనిపిస్తే కూడా ఒక అరటిపండు, ఒక కూర కట్టి ఇవ్వచ్చు. చక్కగా మనకు ఆ సంపత్తారు, అది సంపత్తార డబ్బులు ఇస్తుందని అర్థం. అంటే ఇప్పుడు ఏలినాటి శనిలో ఉన్నప్పుడు మనకు కోట్లు వస్తాయి, లక్షలు వస్తాయి అనేది కాకుండా మన కనీస అవసరాలకు కావాల్సినటువంటి అరమరికలు ఏర్పడతాయి. మనం గట్టిగా అరుస్తున్న వాళ్ళు చెప్తే వింటారు. మనకి ఇవ్వాల్సిన వాళ్ళు ఫోన్ ఎత్తకుండా సతాయిస్తుంటే ఫోన్ ఎత్తి ఒక టైం అన్న చెప్తారు. అంటే ఇది డబ్బులకు సంబంధించింది కదా, మనకు రావాల్సింది మనం ఇవ్వాల్సింది. ఇది విశేషంగా చేయడం వల్ల ధన రాబడి కూడా పెరుగుతుంది. ఏలినాటి శని అంత మాత్రం డబ్బు రాదనేం లేదు, వస్తుంది. వచ్చింది చాలకపోవచ్చు, మిగలకపోవచ్చు, ఒక్కోసారి రాకపోవచ్చు. ఈ కామధేను యొక్క అంటే గోసేవ ఎక్కువగా చేయడం వల్ల ఎంతైనా మనం ఫలితాన్ని పొందొచ్చు. అదేవిధంగా ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు తమ రెండవ నక్షత్రం ఏది? రేవతి. రేవతి నక్షత్రం అంటే ఏమి? సముద్రము, సముద్రంలో వెళ్ళే పడవ. కాబట్టి సముద్ర తీరానికి వీరు వెళ్ళి చక్కగా రేవతి నక్షత్రం రోజు ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు ఒక గంట గడిపి రావచ్చు. లేదా సముద్రం ఉన్న ఫోటో, సముద్రంలో పడవ వెళ్తున్న ఫోటో హాల్లో పెట్టుకోవచ్చు. లేదా షిప్ బొమ్మ తెచ్చి ఇంట్లో పెట్టుకోవచ్చు. లేదు సముద్ర తీరాల్లో ఉన్నటువంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళి రావచ్చు. కన్యాకుమారి, తిరుచెందూరు, రామేశ్వరం ఇటువంటి పుణ్యక్షేత్రాలు, గురువాయూరు ఇటువంటి ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలకు వెళ్ళి రావచ్చు. వీళ్ళకి యాక్టివేషన్ జరుగుతుంది. అక్కడ ఉన్న వాతావరణం చాలా శక్తివంతంగా ఉంటుంది. సముద్రం అంటే ధైర్య వీర్య విజయస్థానం, ప్రపంచమంతా అల్లుకో ఉంటుంది. కాబట్టి ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు ఈ పరిహారం చేసుకోవచ్చు. ఏలినాటితో సంబంధం లేదు. వీళ్ళకి మనీ కావాలి. ఆర్థిక పని విష ఆర్థికపరమైన విషయాల్లో ఒక అరమరిక, ఒక బ్యాలెన్స్ కావాలి. అదే రేవతి నక్షత్రం వాళ్ళు ఏం చేయాలి? వాళ్ళ తర్వాత నక్షత్రం ఏది? అశ్విని. అశ్విని నక్షత్రం బలపరుచుకుంటే చాలు. అశ్విని అంటే గుర్రము, హార్సు. కరెంటును కూడా హార్స్ పవర్తో కొలుస్తారు. అంటే కరెంటు గుర్రంలాగా పరుగుతుంది, హార్స్ పవర్, అది పోతూనే ఉంటుంది, ఖర్చు పెడుతూ ఉంటుంది. కాబట్టి ఒక జంట గుర్రాలు విజయ సూచికగా ఇలా ఎత్తుకుంటాయి కాళ్ళు. అటువంటి రెండు గుర్రాలు తెచ్చి వీళ్ళు ఇంట్లో పెట్టుకోవచ్చు. హార్స్ కోర్స్, రేస్ కోర్స్ ఉంటుంది, అటు అటువైపు ఎక్కువ వెళ్ళి రావచ్చు. ఎక్కువగా గుర్రాన్ని జట్కాల వాళ్ళు తోడుతుంటారు కదా, అటువైపు వెళ్ళి రావచ్చు. దానికి ఏదైనా ఫుడ్ కూడా ఇవ్వచ్చు. హయగ్రీవుని ఫోటో ఇంట్లో పెట్టుకోవచ్చు. హయగ్రీవ మంత్రం చదువుకోవచ్చు. సంపత్తాలను బలపరిచే విషయం ఇది. మాస ఫలితానికి సంబంధం, ఇది జీవిత ఫలం. లైఫ్ టైం వీళ్ళు ఈ పని చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు వాళ్ళ రెండవ తారకు ఏ దేవత, రెండవ తారకు ఏ ప్రాంతము చేయొచ్చు. ఓవరాల్గా పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి వాళ్ళు ముగ్గురు కలిసి ఒక పరిహారం చేసుకోవచ్చు. అదేంటంటే ఇది మీనరాశి. మీనము అంటే చేపే కదా. వీళ్ళు లైఫ్లో ఎప్పుడు ఫిష్ తినకూడదు. వీళ్ళ చేయి వీళ్ళే కొరుకుని తినట్టు లెక్క. వీళ్ళ రాశిని వీళ్ళు భక్షించకూడదు. ఒక కేజీ చేపలు తీసుకెళ్ళి చెరువులో వదిలేయచ్చు. చంపడానికి సిద్ధంగా ఉంటాయి కదా, వాటిని కట్ చేస్తాడు. మాకు లైవ్ లైవ్రా బాబు అని చెప్పి ఆ చేపలు తీసుకెళ్ళి ఓ చెరువులోనో ఓ వాగులోనో చక్కగా ఒక నీటి ప్రవాహం వదలచ్చు. అవి చక్కగా అంతవరకు నీటిలో లేకుండా ప్రాణం పోతూ వస్తూ తనకులాడుతుంటాయి. అప్పుడు ఏమవుతుంది, తన రాశికి మళ్ళీ జీవత్వం వీళ్ళే ఇచ్చినట్టు. ఇది ప్రకృతి పరిహారం. జీవకారకత్వాన్ని వీళ్ళు బలపరిచినట్టు అవుతుంది. చేపలు తినకూడదు. తినకపోగా ఏదో ఓ కేజీనో రెండు కేజీలో ఒక కనీసం ఒక చేపను పట్టి నీళ్ళలో వదలడం చాలా అద్భుతమైనటువంటి పరిహారం. మరి మేము తింటామండి అలవాటు పడిపోయినామంటే దాన్ని మనం ఏం చేయలేము. మరి ప్రపంచంలో చేపలను మేము ఏడ వదులుతామంటే అది ఎవరూ చేయలేరు. మీ రాశి వాళ్ళు మాత్రం నేను చెప్తున్నాను అంతే. ఇది మీన రాశి వాళ్ళు చేసుకోవచ్చు. ఇది సర్వవేళ సర్వావస్థలందు వీళ్ళకు శ్రీరామరక్షణ చెప్పచ్చు.
ఇక జూలై మాసాన్ని పరిస్థితికి వస్తే ఏంటి పాజిటివ్స్ అంటారు వీళ్ళకి?
పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకు ఏలినాటి శని ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఈ మాసము శని భగవాన్ వారు పద్దెనిమిదో తేదీన పదమూడో తేదీ వక్రం చెందుతున్నాడు. వక్రం చెందినప్పుడు ఏమవుతుంది? పూర్వభద్ర నక్షత్రం వక్రించినప్పుడు ఏం చేస్తాడు? వెనక్కి ఉన్నటువంటి కుంభరాశి పైన ప్రభావం చూపిస్తాడు. ఆయన రివర్స్ అవుతున్నాడు, అంటే మీన రాశిని చూడకుండా కుంభరాశి చూస్తున్నాడు. అప్పుడు ఈ నెల వీళ్ళకు ఏలినాటి శని ప్రభావం ఒక విధంగా కన్ఫ్యూజన్, అంటే వెనక రాశిలో శని ఉంటే కూడా ఏలినాటి శనే, కానీ ఈయన రివర్స్లో చూస్తున్నాడు. చూస్తున్నప్పుడు ఏమంటే తనే కన్ఫ్యూజన్గా ఉన్నాడు. తను కన్ఫ్యూజన్గా ఉన్నప్పుడు ఏమవుతుంది? కంఫర్ట్గా వర్క్ చేయడు. ఇప్పుడు మీరు కార్ రివర్స్ ఎత్తండి, ఓ ఎనభై కిలోమీటర్ల రివర్స్ ఎత్తగలరా? చూసుకుంటూ జాగ్రత్తగా ఆగుతూ మెల్లమెల్లగా వెళ్తారు. లేదా పరిగెత్తారు, వెనక్కి పరిగెత్తలేరు, వేగంగా పరిగెత్తలేరు. కాబట్టి శనిగ్రహం వక్రత్వంలో ఉంది కాబట్టి ఈ రాశి వాళ్ళు ఈ మాసము ఏలినాటి శని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఏలినాటి శని శని భగవానుల వారే ఆయన కొంచెం ఏదో మర్చిపోయాడు, కుంభరాశిలో ఏదో ఫైల్ మర్చిపోయి మళ్ళీ వెనక్కి వెళ్ళాడు ఆయన. కాబట్టి మెయిన్ రాశి గురించి ప్రస్తుతం ఆలోచించడం లేదు.
సో వ్యాపారస్తులు కావచ్చు, వ్యాపారాలు పెట్టుకోవచ్చు అంటారా? ఇన్వెస్ట్మెంట్స్లో ఏదన్నా సూచన ఉందా వీళ్ళకి ఏదన్నా?
ఇన్వెస్ట్మెంట్లు అన్నప్పుడు ఇన్వెస్ట్మెంట్ అంటే ఇక్కడ పెట్టుబడులకు సంబంధించి ఆచితూచి అడుగు వేయడం మంచిది. ఎందుకంటే రాశ్యాధిపతి గురువు దిగ్బలంలో లేడు, నాలుగో ఇంటికి వెళ్ళాడు, బుధుడింటికి వెళ్ళాడు. ఒక నార్మల్గా పెట్టుకోవచ్చు వీళ్ళు, మరీ ఎక్కువ తక్కువ కాకుండా ఒక నార్మల్గా పెట్టుకోవచ్చు. ఈ షేర్ మార్కెట్, ఈ క్రిప్టో కరెన్సీలు, ఇంకేదో కొన్ని ఉంటాయి ఆన్లైన్ సంబంధించినటువంటివన్నీ కూడా వీళ్ళు తగ్గించుకోవడం మంచిది. ఎందుకంటే వ్యయంలో రాహు ఉన్నాడు, దానికి సంబంధించిన గ్రహం రాహు. తక్కువ పెట్టుబడి పెడితే ఎక్కువ లాభాలు వస్తాయి, ఎక్కువ పెట్టుబడి పెడితే జీరో అయిపోతుంది.
ఇక విద్యార్థుల పరిస్థితి గురుగారు విదేశీ ప్రయత్నం చేసుకోవచ్చు అంటారా?
విద్యార్థులు చేసుకోవచ్చు విదేశీ ప్రయత్నం. ఎందుకంటే విదేశీ గ్రహం విదేశీ ప్రదేశంలో ఉంది, గురువు విద్యాస్థానంలో ఉన్నాడు, బుధుడు ఇంట్లో ఉన్నాడు. గురువు కూడా ఈ మాసం అస్తంగత్వం చెంది ఉన్నాడు. ఈ మాసం అస్తంగతం కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది, కానీ విద్యాస్థానంలో గురువు ఉండడం వల్ల ప్రయత్నాలు చేసుకోవచ్చు. విద్యా సంవత్సరం కూడా ప్రారంభమైంది కాబట్టి చక్కగా విద్యార్థులు బాగుంది. వాళ్ళకి ఏలినాటి శని అంతా వాళ్ళ తల్లిదండ్రులకు ఉంటాయి. పిల్లలకు ఏలినాటి శని ఉంటే అది తల్లిదండ్రులపైన ప్రభావం చూపిస్తుంది.
సాధారణ గురుగారు ఏం లాడ్షన్ అంటే ఏ పని మనం ప్రారంభించినా కూడా కాస్త నెమ్మదిగా జరుగుతూ ఉంటే అంటూ ఉంటారు కదా, మరి ఈ మాసం కూడా పరిస్థితి అలాగే కాస్త పెండింగ్ పడుతూ అలాగే ఉంటుంది అంటారు.
ఏలినాటి శని అంటే ముందు మనము తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయము, ఆయన జీవితాన్ని ఒలకబోసుకోవద్దని చెప్తాడు శనేశ్వరుడు. ఆచితూచి అడుగువేయండి, ఒకటికి పదిసార్లు ఆలోచించి పని చేయండి, కీడించి మేలించండి అని చెప్పించే గ్రహం. మనం తొందరపడుతూ ఉంటాం, టక్ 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 మనం అయిపోవాలనేసి. ట్వంటీ ట్వంటీ మ్యాచ్ కాదు కదా జీవితం అంటే. శని భగవానులు వస్తే ఓపికనన్నా ఓపిక ఓపిక, ఆయన నిదానమే ప్రధానమైనటువంటి గ్రహము. అట్ the same time జీవిత పర్యంతము జీవితాన్ని ఇచ్చేటువంటి గ్రహం. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కటి ఆచితూచి పోవడమే ఏలినాటి శనిలో ఉన్నటువంటి
సో ఇలాంటి టైంలో కొత్త వ్యక్తులు ఎవరన్నా పరిచయం అయితే వాళ్ళతో ఎలా మెసులుకోవాలంటారు? సర్కిల్ ఎలా మెయింటైన్ చేస్తే బాగుంటుంది అంటారు? వీళ్ళ నెట్వర్క్ కావచ్చు అదంతా కూడా.
నెట్వర్క్ సంబంధించిన గ్రహం వ్యయంలో ఉంది. దూర ప్రాంత ప్రయా ప్రయాణాలు, ఉద్యోగ వ్యాపారాలు చేసుకోవచ్చు. వీళ్ళ ప్రాంతానికి నూట ఇరవై కిలోమీటర్లు దాటి వెళ్ళొచ్చు, రాజయోగం ఉంటుంది.
సో స్థానచలనం కలిసి వస్తుందంటారు.
స్థానచలనం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఎందుకంటే రాహు పన్నెండులో ఉన్నాడు. ఈ మీరు నెట్వర్క్ని అడిగారు, కొత్త పరిచయాలు, కొత్త స్నేహితాలు, కొత్త బంధుత్వాలు, కొత్త వృత్తి, ఇవన్నీ కూడా నూట ఇరవై కిలోమీటర్లు అంటే వ్యయంలో ఉంటే పన్నెండు రాశిలో ఉన్నాడు. ఒక రాశికి పది కిలోమీటర్లు లెక్కేస్తే నూట ఇరవై కిలోమీటర్లు దాటి వెళ్ళడం వల్ల పూర్తిగా అభివృద్ధికరంగానే ఉంటుంది. కాస్త కష్టతరంగానే అవకాశాలు దొరుకుతాయి, ఖచ్చితంగా అవకాశాలు దొరుకుతాయి. ఎందుకంటే ఇప్పుడు మీకు మీ ఊర్లో జ్వరం వస్తే మీరు ఒక వంద కిలోమీటర్లు దాటి మీ బంధువుల ఇంటికి వెళ్ళిపోండి, మెడిసిన్ కూడా అవసరం లేదు, జ్వరం బాగా అయిపోతుంది. వాతావరణం ఏ నీటికి, ఏ గాలికి, ఏ వెలుతురికి మీకు జ్వరం వచ్చిందో ఆ నీటిని ఆ వాతావరణాన్ని మార్చేస్తే చాలు. ఏ వాతావరణానికి వచ్చిందో ట్రబుల్ ఆ వాతావరణం మార్చేస్తే కంఫర్ట్లోకి వస్తాం. సేమ్ ఇక్కడ కూడా అంతే. వృత్తి ఉద్యోగ వ్యాపారాల కోసం సొంత గ్రామంలో ఉన్నారంటే వీళ్ళకు అన్కంఫర్ట్.
ఇక శుభకార్యాలు ఏదన్నా జరగటానికి అనుకూలంగానే ఉంటుందంట.
శుభకార్యాలు ఖచ్చితంగా జరుగుతాయి. ఎందుకంటే ఏలినాటి శనిలో శుభకార్యాలు డబ్బు లేకపోయినా జరుగుతాయి. ఎందుకంటే అప్పుల పాలు అయిపోతారు కదా, ఆయన అప్పు చేసి ఇచ్చేస్తాడు. శుభకార్యం అంటే మాత్రం డబ్బు వచ్చేస్తుంది.
అప్పు చేస్తారు, మళ్ళీ అది తీర్చే స్తోమత ఉంటుందంటారా మరి?
దానికి కూడా దారి చూపిస్తాడు ఆయన. ఆడ నాలుగు తిట్లు తిని నానా పాటలు పడి డబ్బు విలువ తెలుసుకొని దా దాన్ని మళ్ళీ కట్టేదానికి సమాధానం ఎలా చెప్పాలి అప్పుల వాడికి, ఇవన్నీ నేర్పిస్తాడు. సమస్యలు ఉంటాయి. ఆయన ఏం చేస్తాడంటే ప్రతి ఒక్కటి వీపులో తట్టి తట్టి నేర్పిస్తాడు. అది చాలా బాధాకరంగా ఉంటుంది. కానీ ఆ విధంగా ఏ గ్రహము ఇవ్వదు. కాబట్టి శని భగవానుడు కఠినంగా చూస్తారు. ఆయన మన మనల్ని చెక్కేసి వెళ్ళిపోతాడు శిల్పంలాగా. కానీ ఏలినాటి శనిలోనే శుభకార్యాలు ఎక్కువ జరుగుతాయి.
ఇక ఆరోగ్యపరంగా ఏదైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందంటారు?
ఆరోగ్యపరంగా జాగ్రత్త తీసుకోవాలంటే కీళ్ళు, నరములు, ఎముకలకు సంబంధించినటువంటి సమస్యలు వచ్చేదానికి అవకాశం ఎక్కువ. అదేవిధంగా వృద్ధులకు వృద్ధులకంటే అరవై సంవత్సరాలు దాటిన వాళ్ళకు తల్లి, తండ్రి, మేనమామ, మేనత్త, పెద్దనాన్న, పెద్దమ్మ, గురువులు, వాళ్లకు వీళ్ళు స్వయంగా చెప్పులు కొని వాళ్ళ పాదాలకు వీళ్ళ చేతి తొడిగి ఆశీర్వాదం తీసుకుంటే శనేశ్వరుడు సరెండర్ అయిపోతాడు. ఎందుకంటే సేవకే ఆయన బానిస, తైలాభిషేకానికి కాదు. కాబట్టి వాళ్ళు రెండు కనీసం వాళ్ళ జీవితం రెండుసార్లు ఏం నడిచిన అనుభవించినటువంటి దేవతలు వాళ్ళు. వాళ్ళు ఆ సందర్భంలో ఆశీర్వదిస్తే వాళ్ళ కంటిలోంచి ఒక రేటింగ్లో ఒక శక్తి వస్తుంది. అది సహస్రమైన పడుతుంది. ఎవరైతే ఈ బాధపడుతున్నారో ఏలినాటి శని ద్వారా వాళ్ళు రెండుసార్లు బాధపడిన వాళ్ళు, వాళ్ళు సీనియర్లు, వాళ్ళ ఆశీర్వాదం ఏలినాటి శని పూర్తిగా భస్మం అయిపోతుంది. పదే పదే చేసుకోవాలి, మంచిది.
ఇక నిరుద్యోగులకు ఏదన్నా శుభవార్త ఉందా గురుగారు? అలాగే అయిన వాళ్ళే నమ్మించి మోసం చేయటం ఎలాంటి పరిస్థితులు ఏమన్నా వీళ్ళు ఎదురయ్యే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
ఇది అయిన వాళ్ళను గురించి అయితే శాస్త్రం అడగాల్సిన అవసరం లేదండి. అన్ని రాసుల వాళ్ళకు అయిన వాళ్ళతో ఖచ్చితంగా వాళ్ళకు బొక్క పెట్టే విధంగానే ఉంటారు. పైసమే పరమాత్మ, డబ్బులుందా మావాడు అంటారు, డబ్బు లేదా ఎవరో మాకు తెలియదండి అంటారు. కాబట్టి కలికాలం సూత్రం ప్రకారం అయిన వాళ్ళని ఎప్పుడూ నమ్మాల్సిన పని లేదు. మాస ఫలితాలకు వార ఫలాలకు జాతకాలకు సంబంధం లేదు. ధనం మూలం ఇదం జగత్, డబ్బులుంటే ఎవరు అందరూ పలకరిస్తారు. కాబట్టి ఇక్కడ వచ్చేకాడికి వీళ్ళకు ఉద్యోగ వృత్తి ఉద్యోగ ప్రయత్నాలు మాత్రం ముమ్మరంగా చేస్తారు వీళ్ళు. ఎందుకంటే టైట్గా ఉంది కదా పొజిషను. అప్పుడు ఏం చేస్తారు?
ఫలితం ఉంటుందంటారా ఆ ప్రయత్నానికి?
ఖచ్చితంగా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఖచ్చితంగా ఈ శనేశ్వరుడు ఎట్లా చూపిస్తాడంటే వృత్తులు, రాత్రంతా ఒకప్పుడు కాలంలో రాత్రంతా ఎస్టీడీ బూత్లో పనిచేస్తారు, తెల్లవారుజామున కూడా పాలు ప్యాకెట్లు వేస్తారు, న్యూస్ పేపర్లు వేస్తారు, మళ్ళీ మొహంలో చల్లనీళ్ళు చల్లుకొని పోయి మళ్ళీ కాలేజ్ అవుతారు. ఇట్లా చదువులు కంప్లీట్ చేసి గొప్ప స్థాయికి వస్తారు. శనేశ్వరుడు ఆ విధంగా చేసి ట్రైనింగ్ ఇస్తాడు. అంటే తక్కువ స్థాయి పనిలో ఎక్కువ కష్టం పెట్టి డబ్బు విలువ తెలియజేసి జీవితాన్ని చూపిస్తాడు. వాళ్ళు మళ్ళీ జీవితాన్ని వృధా చేసుకోరు. మీన రాశి వాళ్ళకి కూడా సరే కష్టంగానే ఉంటుంది, కానీ సూపర్, వీళ్ళ రియల్ టైం స్టార్ట్ అయింది.
సో జీవిత పరిహారాలు అయితే మీరు చెప్పడం జరిగింది. అలా కాకుండా ఈ నెలలో ప్రత్యేకంగా విశేషంగా ఏ దైవారాధన చేసుకుంటే బాగుంటుంది?
చెప్తున్నాను కదా, ఇప్పుడు వచ్చి మనకు పెద్దవాళ్ళకు చెప్పులు తీసి కాళ్ళకు వేయడం ఈ సమయంలో, ఏలినాటి జరుగుతున్న సమయంలో.
కార్మికులకు కావచ్చు, ఇంకా
కార్మికులు అంటే మన కొత్త వాళ్ళకు వేసి వీడికి మనకేం సంబంధం అనుకుంటారు. మన అనుకున్న వాళ్ళలో అవ్వలు, తాతలు, గురువులు, రిటైర్డ్ టీచర్స్ ఇంట్లో ఉంటారు. వాళ్ళ కాళ్ళ నొప్పులతోనే ఉంటారు. శనేశ్వరుడు కాళ్ళకు సంబంధించినటువంటి గ్రహం. చెప్పులంటే ఆయనే. ఆ చెప్పులు పాదాలకు వేసి వాళ్ళు ఆశీర్వాదం తీసుకుని వాళ్ళు పడే ఆనందం, మన బిడ్డలు చేయింది మనకు వీళ్ళు చేస్తున్నారు చూడు, నువ్వు చల్లగా ఉండన్నా అంటారు వాళ్ళు. ఒకటే మాట, ఆశీర్వాదమే అది లైవ్లో వస్తుంది. వాళ్ళ రక్తంలో ఆ శక్తి పుట్టి నోట్లోంచి బయట వచ్చి వీళ్ళకి ఆశీర్వాదం వస్తుంది. శని భగవాన్ వారు ఇంక మనకు ఫేవర్ కాబట్టి ఆయన మనం ప్రసన్నం చేసుకోవాలంటే ఆలయాలు తిరిగితే time waste, time pass, money waste. ఆ మనీ ఏదో ఆ టైం ఏదో ఇక్కడ మనం ఈ విధంగా చేయొచ్చు, జీవకారకత్వంగా చేయొచ్చు. సేవకు ఆయన ఇది కరెక్ట్ పర్ఫెక్ట్ సేవ. అదేవిధంగా చెప్పులు ఆలయంలో ఇప్పుడు మీనరాశి పన్నెండో స్థానం భచక్రంలో పన్నెండో స్థానం అంటే మోక్షస్థానం. మోక్షం ఎక్కడ ఉంటుంది? భగవంతుని దగ్గరికి వెళ్తూ ఉంటారు ముముక్షుత్వంతో. అక్కడ చెప్పులు స్టాండ్ ఉంటుంది. అక్కడ కొంతమంది వ్యక్తులు చెప్పులు తీసి ఇలా పెట్టి ఒక రూపాయి రెండు రూపాయలు తీసుకుంటూ ఉంటారు. ఆ వృత్తి ఎవరిని అందరూ ఎంచుకోగలరా? చెప్పులు అంటే శనేశ్వరుడే కదా. అంటే శనేశ్వరుడు నమ్ముకొని ఆ చెప్పులు నమ్ముకొని బతుకుతున్నారు. వాళ్ళకు పండ్లు, స్నాక్స్, బిస్కెట్స్ వాళ్ళ పిల్లలకు తినని ఒక కవర్ నిండా ఎత్తిపోయి ఇవ్వండి, ఏం పోతుంది? రూపాయి రెండు రూపాయలు ఇచ్చేదే కష్టం. వాళ్ళు అడుగుతా ఉంటే కూడా పాపం వచ్చేస్తారు. అటువంటి వాళ్ళు గుర్తించాలి. ప్లాట్ఫామ్స్ పైన, రోడ్ల పైన చీప్ క్వాలిటీ చెప్పులు అమ్ముతూ ఉంటారు. యాభై రూపాయలవి, వంద రూపాయలవి, అంటే లో క్వాలిటీ చెప్పులు. వాళ్ళు అది నమ్ముకుని కుటుంబాన్ని సాగుతుంటారు. అంటే శనేశ్వరుడు నమ్ముకుని వాళ్ళు బతుకుతున్నారు. వాళ్ళకి ఇవ్వండి ఏదన్నా. ఇట్లా కారకత్వాన్ని వెతుక్కోవాలి. ఓ
సో శనికి నువ్వులు దానం చేయడం ద్వారా ఇలా ఏం ఫలితం ఉండదంటారు గురుగారు?
అవి నువ్వులు దానం చేయడం వల్ల నాకైతే ఏమి, నేను నేను చేశాను ఒకప్పుడు, నాకేం ఫలితం కనిపించలేదు. నేను ఇవన్నీ ఇప్పుడు నేను చెప్తున్నా, నేను చేశాను. నేను చెప్పులు కుడుతున్న వాళ్ళందరూ కూడా వెతుక్కుని మరీ వెళ్ళిస్తాను. వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వాళ్ళు నన్ను చూస్తే నా చేతిలో ఏమని చూస్తారు. మామూలు చెప్పులు కుట్టే వాళ్ళు చూస్తే కాలాలు ఏ చెప్పు తెగిపోయింది చూస్తారు. నేను వాళ్ళు ఫ్రెండ్షిప్ చేస్తాను, ఒక విధమైన రిలేషన్షిప్ పెంచుకున్నాను అనమాట. అప్పుడు అటువంటి వాళ్ళ అభిమానం అనేది శని కారకత్వం అత్యద్భుతంగా శనేశ్వరుడు మనకు అదృష్ట దేవతకు మారిపోతాడు. చేయించివి ఇక దీనికోసము ఎక్కడో మహారాష్ట్రలో శని సింగాపూర్కో, తమిళనాడులో తిరుకుల కాడకో, తిరునల్లారుకు వెళ్ళాల్సిన అవసరం లేదు. మన చుట్టూ ఆయన యొక్క కారకత్వ సంబంధమైన ప్రదేశాలు జీవులు ఉన్నారు. వాళ్ళకి ఎలా టచ్ చేయాలో అలా టచ్ చేస్తే చాలు. మీన రాశి వాళ్ళకి ఇవి నేను మరి నొక్కి ఒక్కనే చెప్తున్నాను, అద్భుతంగా ఉంటుంది.
ఓవరాల్గా జూలై మాసంలో వీళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుంది, అలాగే జీవితాంతం కూడా వీళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో మీ మాటల్లో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.